Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, gents jewellery నేను చేయటమే చాలా తక్కువ. జెంట్స్ jewellery చాలా స్పెషల్గా ఉంది అనిపిస్తే తప్ప జెంట్స్ jewellery నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ చేయము. చేసిన వీడియో చేయాలి అంటే డెఫినెట్గా అది సంథింగ్ డెఫినెట్గా స్పెషల్ అనిపించాలండి. Gents jewellery especially. Ladies jewellery అంటారా, రోజు చేసేది అదే చేస్తూనే ఉంటాం కాబట్టి ఒక్కోసారి 100% సక్సెస్ఫుల్ డిజైన్స్ వస్తుంటాయి, ఒక్కోసారి 60%, ఒక్కోసారి 70%, అలా పర్సంటేజ్ లెక్కలు వేరే ఉంటాయి. బట్ జెంట్స్ jewellery చేశాను అంటే చాలా స్పెషల్గా 100% ఏదైనా సంథింగ్ స్పెషల్ అనిపిస్తే తప్ప జెంట్స్ jewellery జోలికి నేను వెళ్ళనండి. ఈరోజు జెంట్స్ కోసం ఓ చక్కటి bracelet తో ఈ వీడియో చేయబోతున్నాను. వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నేను మీకు చూపించబోతున్న ఈ bracelet చాలా స్పెషల్ bracelet అండి. ఇన్ఫ్యాక్ట్ దీని మీద జాగ్వార్ వచ్చింది. జాగ్వార్ bracelets నేను కడాల్లో చేస్తూ ఉంటాను. వీడియో కూడా చేయటం జరిగింది. ఆ పంజాబీ కడా అంటాం కదా, ఆ కడా మీద జాగ్వార్స్ వస్తాయి, అలా చేయటం జరిగింది. బట్ జాగ్వార్ ఆ పంజాబీ కడా మీదే కాదండి, చైన్ bracelet. చాలామంది మీకు తెలుసు, చైన్ bracelet వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే పంజాబీ కడాస్ కూడా జెంట్స్ వేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను చూపించబోతున్న ఈ bracelet చైన్ bracelet అండి. చైన్ bracelet అంటే కూడాను చాలా స్పెషల్ మేకింగ్ అండి. అంటే ఇది కొంచెం హెవీ bracelet అండి. ఇన్ఫ్యాక్ట్ దీని వెయిట్ కొంచెం బాగా లావుగా పెద్ద సైజ్, కొంచెం హ్యాండ్ బాగా ఇంకా పెద్దగా ఉంది, 8.5 ఇంచెస్ అలా చేయాలి అంటే 50 గ్రామ్స్ కావాలండి. బట్ వారిది కొంచెం యావరేజ్, ఇప్పుడు సపోజ్ అఫ్కోర్స్ నా చేయిలాగా ఉన్న చేతికి ఓ 7 ఇంచెస్ లేదా 7.5 ఇంచెస్ సరిపోతుంది ఈ ఎస్సూప్తో కలిపి. సో ఆ విధంగా ఇది 7.5 ఇంచెస్ చేయటం జరిగిందండి. ఈ 7.5 ఇంచెస్కి కంప్లీట్గా ఎస్సూప్తో కలిపి నేను ఒక 43 గ్రామ్స్లో ఫినిష్ చేయగలిగానండి. చాలా లో వెయిట్లో చేయాలి, ఇంకా తక్కువలో చేయాలి అనుకుని చేస్తే వచ్చిన వెయిట్ ఇది. మీరు అర్థం చేసుకోవచ్చు, 43 గ్రామ్స్లో వెయిట్ ఏంటండి అని మీరు అనుకుంటారు. బట్ ఇది అంత హెవీ bracelet అండి. హ్యాండ్మేడ్ jewellery కాదు, పూర్తిగా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో క్యాడ్లో డిజైన్ చేసుకుని కాస్టింగ్ చేసిన పీస్ అండి. అంటే బంగారం కరిగించి పోయటమే. పోత వర్క్లు అనేటప్పటికీ మీకు తెలుసు డెఫినెట్గా వెయిట్ ఎక్కువ తీసుకుంటాయి. బట్ ఈ మేకింగ్ అటువంటిదండి. ఇంతకుముందు ఈ ఐటమ్స్ సింగపూర్ లాంటి కంట్రీస్ నుంచి తప్ప ఇండియాలో తయారయ్యాయి కాదు.
అఫ్ కోర్స్ ఇప్పుడు మన ఇండియాలో కూడా బాంబే, హైదరాబాద్, కోయంబత్తూర్ లాంటి ప్లేసుల్లో చక్కగా ఆ మిషనరీ వచ్చేసింది. మనం ఇక్కడే తయారు చేయగలుగుతున్నాం. సో ఎక్స్ట్రాడినరీ bracelet అండి. ఈ చేత అంటే దీన్ని మీకు చెప్పాలి అంటే సచిన్ చైన్స్ అనేవాళ్ళు. ఈ type of links chains, solid links అండి. సచిన్ చైన్స్ అనేవాళ్ళు ఈ మేకింగ్ని. సచిన్ ఎప్పుడు మీకు గమనిస్తే ఇలాంటి చైన్ మెడలో ఎప్పుడు రెగ్యులర్గా వేసుకుంటాడు, మెడలో గమనించవచ్చు మీరు. సో దానికి అందుకని సచిన్ చైన్ అని, సచిన్ bracelet అని అలా పేరు వచ్చేసింది ఈ మేకింగ్కి. బట్ ఇది సింగపూర్ మేకింగ్ అండి. చైన్ లింక్ bracelets అంటాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. చేతికి వేసుకుంటే కొంచెం ఆ పర్సనాలిటీకి అది కాస్త, మరీ చిన్నపిల్లలకైతే పనికిరాదనుకోండి, డెఫినెట్గా యంగ్ బాయ్స్ నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా ధరించవచ్చండి. ఇంక మీరు గమనిస్తే ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉన్న బ్యూటీ మీరు గమనించవచ్చు ఈ వర్క్లో. ముఖ్యంగా చెప్పాలంటే ఈ జాగ్వార్లోనండి, ఆ జాగ్వార్ ఉండే ఆ మచ్చలు, బాడీ మీద ఉండే ఆ మచ్చలతో సహా అంత క్రిస్టల్ క్లియర్గా వచ్చేసిందండి. ఎలివేషన్ కోసం ఆ జాగ్వార్ కూర్చున్న, ఆ జంప్ చేస్తున్న ఆ జాగ్వార్ కూర్చున్న ప్లేట్ సీజెడ్స్తోనూ విత్ రోడియం పాలిష్ డైమండ్ ఫినిష్లో ఇచ్చేసాం. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. అలాగే మీకు ఎలా నచ్చిందో కూడా నాకు తెలియజేయటం మర్చిపోకండి. బ్యూటిఫుల్ bracelet, తప్పకుండా జెంట్స్ ఇష్టపడతారనే నేను భావిస్తున్నాను. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.